ఇప్పుడు మనం ఈ టెంపుల్ వెళ్తున్నాం చూడండి. హలో ఫ్రెండ్స్, నేను మీ బస్సెట్ సురేష్ యూట్యూబ్ ఛానల్ను. ఇప్పుడు వచ్చేసి మనం రైల్వే దగ్గర నుంచి 1 కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరం ఉంటుంది. ఇక్కడికి వాకబుల్ దూరం ఉంది. ఇక్కడ మేము వచ్చేసి Chengannur శివాలయంలో ఉంది. ఈ శివాలయంలో పార్వతీ పరమేశ్వరులు ఉంటారంట. మొత్తం లోపల టెంపుల్ ఏమి ఉన్నాయి, గర్భగుడి తప్ప మొత్తం అన్ని తీసి చూపిస్తాను. ఈ ఆలయంకు 2 ద్వారాలు ఉన్నాయి. 2 ద్వారాలు మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
Chengannur railway station నుంచి భగవతి ఆలయము వాక్బుల్ డిస్టెన్స్ 2 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ శివుడు పార్వతి ప్రత్యేకమైనటువంటి, తర్వాత ఇక్కడ వినాయకుడు ఉన్నాడు, అయ్యప్ప స్వామి ఉన్నాడు, లోపల ఏనుగులు ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రతి పౌర్ణమికి కూడా ఈ భగవతి ఆలయంలో పౌర్ణమికి ప్రత్యేకంగా జరుగుతాయి ఇక్కడ పూజలు. ఈ సందు మొదల నుంచి ఆ సందు చివరి వరకు దీపాలు బ్రహ్మాండంగా పెడతారు. కనీసము ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఖాళీ ఉండదండి. మనం కాలు పెట్టి కాలు తీస్తే జనం విపరీతంగా ఉంటారు. అయితే మనము ఫస్ట్ అయ్యప్ప స్వామిని చూసుకుని, అయ్యప్ప స్వామిని చూసుకున్న తర్వాత మళ్ళీ మనము ఎక్కడైనా సరే మందిరాలు చూడాలి అనుకుంటే మన అయ్యప్ప స్వామి భక్తులందరికీ నేను విన్నపం చేసేది ఏమిరా అంటే, ఎక్కడైతే భగవంతుడి ఆలయాలు ఉన్నాయో ఆ భగవంతుడి ఆలయాలకు వెళ్ళండి. అంతేకాని మనం సినిమాలకి, షికారులకి, టూర్లు ఇవి కాదండి చేయాల్సినవి. చాలామంది అయ్యప్ప స్వామికి ఇలా చేస్తున్నారు. కొంతమంది గురుస్వాములు చెప్పడం లేదు. ఎందుకంటే గురుస్వాములు తప్పని నేను చెప్పను. ఎందుకురా అంటే వినేవాడు ఉన్నప్పుడు చెప్పేవాడు ఉంటాడు, చెప్పేవాడు ఉన్నప్పుడు వినేవాడు ఉంటాడు. ఈ రెండు జరుగుతుంటాయి ఈ సమాజంలో. కాబట్టి ఈ సమాజంలో జరిగేటువంటి యొక్క మన హిందూ సనాతన ధర్మం ఎప్పుడైతే నశించిపోతుందో ఆ ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం మీరు గోవిందమాల వేయండి, శివమాల వేయండి, అయ్యప్ప స్వామి మాల వేయండి, లేకపోతే దుర్గామాల వేయండి, ఆంజనేయ స్వామి మాల వేయండి, షిరిడి సాయిబాబా మాల వేయండి, వినాయకుడి మాల వేయండి. ఏ మాల వేసినప్పటికీ కూడా ప్రతి ఒక్క భక్తుడు తన యొక్క సనాతన ధర్మాన్ని నిర్వర్తించాలండి. 41 రోజులు ఖచ్చితంగా మండల దీక్ష చేయాలి. 10 రోజులు, 11 రోజులు, 12 రోజులు ఇటువంటి దీక్షలు పనికిరావు. ఎందుకంటే చాలామంది చెప్తారు, ఏమంటే మేము 11 రోజులు దీక్ష చేసినాం, 11 రోజులు దీక్ష చేస్తే ఇరుముడి కట్టకూడదు. ఇది గురుస్వాముల యొక్క లక్షణం. ఏం చేస్తున్నారంటే ఈ గురుస్వాములు డబ్బు కోసం ఆశపడేసి ఇరుముళ్ళు కట్టేస్తున్నారు పా అంటున్నారు. కాకపోతే ఏమంటే చెప్పాల గురుస్వాములు పిల్లలకి, ఏమండి ఈ విధంగా మీరు దీక్ష తీసుకున్నారు కాబట్టి మండల కాలం అయితే కానీ మేము ఇరుముడు కట్టము అని నిషేధించాలి. ఎప్పుడైతే ఈ మండల కాలం అవుతుందో అప్పుడు చక్కగా ఇరుముడు కట్టి స్వామి సన్నిధానానికి వెళ్ళాలి.
కడప నుంచి వచ్చేవాళ్ళు chengannur దిగచ్చు, కొట్టాయం దిగచ్చు. కొట్టాయం దిగేసి పంబకు పోయి, ఒకవేళ కన్యస్వాములు ఎవరైనా ఉంటే ఎరుమలిపై పేటతూళ్ళు ఆడుకుని చక్కగా అక్కడి నుంచి పంబకు వెళ్ళి స్వామి సన్నిధానంలో ఇరుముళ్ళు ఇప్పదీసుకుని పంబలో స్నానం చేసుకుని ఇరుముళ్ళకు ఆరతిచ్చుకుని 3 కొబ్బరికాయలు ఉంటాయండి. 1 పంబ గణపతి, 2 శరంగుత్తి, 3 18 మెట్లు. ఈ మూడింటి కొబ్బరికాయలు సైడ్ బ్యాగ్లో వేసుకొని చక్కగా మీరు అమ్మవారికి జాకెట్లు తెచ్చుకుంటే జాకెట్లు ఇచ్చేసి తర్వాత మీరు దర్శనానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత 18 మెట్లు అధిరోహించినటువంటి అయ్యప్ప స్వామి వారిని పుష్కరాల సమేత
పద్దెనిమిది తెలుసా స్వామి? 18 మెట్లకి అర్థం తెలుసా?
అన్నీ చెప్పండి, చాలా టైం పడుతుంది మనకి. 18 మెట్లు చాలా అమోఘమైనటువంటి, ఎందుకంటే ఆ ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క దేవుడు ఆవాహనమై ఉంటారు. ఆ దేవుడి పేర్లను చెప్పుకుంటూ పోతే మనకు టైం సరిపోదండి.
షార్ట్కట్లో చెప్పు స్వామి.
అయితే చండిక, ప్రచండిక, దుర్గా, ఇటువంటి భద్రకాళి, తర్వాత వచ్చేసి శనీశ్వరుడు, వీళ్ళందరూ కూడా ఉంటారు. ఎందుకు మనం నల్లబట్టలు ధరిస్తున్నాం రా కారణం అంటే శనేశ్వరుడి యొక్క నీడ మనకు పడకూడదని అయ్యప్ప స్వామిని అప్పుడు వరం కోరుకుని ఉంటాడు శనేశ్వరుడు. స్వామి నీ భక్తులు నేను పీడిస్తాను అని అంటే అప్పుడు చెప్తాడు, నీకు ఇష్టమైనటువంటి నలుపు కదా, ఆ నలుపును నేను పూర్తిగా నిషేధిస్తున్నాను, నా భక్తులు ఎవరైతే నలుపు వేసుకుంటారో వాళ్ళని మీరు పట్టి పీడించకూడదని వాగ్దానం తీసుకుంటాడు. కాళ్ళకు చెప్పులు వేసుకోకూడదు అంటాడు, గడ్డం చేయకూడదు అంటాడు. ఇవన్నీ లక్షణాలు చెప్పినప్పుడు శనేశ్వరుడు ఏం చేయలేడండి. అందుకనే శనేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి నల్ల వస్త్రములే మా భక్తులు ధరిస్తారు అంటారు. నా జనఘోష ముందు, నా యొక్క నామస్మరణ ముందు ఏ దుష్ట గ్రహాలు కూడా ఏమి చేయమంటారు. అందుకే ఓం స్వామి ఏ శరణమయ్యప్ప, హరిహరపుత్రై శరణమయ్యప్ప, ఆపద్బాంధవనై శరణమయ్యప్ప, అనాథ రక్షకనై శరణమయ్యప్ప, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునై శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. రండి మనం ఇప్పుడు chengannur దగ్గర ఉన్నటువంటి భగవతి ఆలయాన్ని దర్శిస్తాం. చూడండి అమ్మవారి యొక్క లో మనం గుళ్ళోకి వెళదాం. గుళ్ళోకి వెళితే చక్కగా ఎన్ని మూర్తులు చూపిస్తాను రండి మీకు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయ్యప్ప స్వామి ఉన్నారు. ఇక్కడ ఏముందో తెలియదు నాకు, ఆ పై మన భాష కాదు, కానీ మీకు చూపిస్తామని నేను వచ్చాను. అయ్యప్ప స్వామిని దర్శించుకోండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
లోపల చిత్రపటం చూడండి. ఆర్చి బాగా ఎలా గోడకు సెట్ చేసిన చూడండి, శిల్పం రూపంలో. టెంపుల్ ఎంతో ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. కేరళకి ఎప్పుడు రావాలని ఎప్పుడుతో నా కళ ఈరోజు నెరవేరింది.
Chengannurలో చాలా పెద్ద టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. ఇది అంత ఇంత టెంపుల్ కాదు. మీరు వచ్చే అంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వచ్చేసి ఈ టెంపుల్ దర్శనం చేసుకొని వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ మెయిన్ వచ్చేసి ఫేమస్ వచ్చేసి ఇక్కడ గింజలు ఉంటాయి. ఇక్కడ గింజలు ఉంటాయి. ఈ ఇక్కడ ద్వైసం దగ్గర మనం చల్లామంటే మనకి ఎంతో పుణ్యము ప్లస్ ఆరోగ్యము అన్నీ బాగా బాగుంటాయి అంటారు. ఇదిగో చూడండి, టెంపుల్ బయట నుంచే తీస్తున్నాను. చూడండి, అత్యంత పెద్ద టెంపుల్.
ప్రశాంతమైన వాతావరణము. మీరు ఎవరైనా వచ్చేవాళ్ళు ఆ గింజలు ఎలా వేయాలో ఏం అనేసి మొత్తం నేను భక్తితో వేసేవాళ్ళు సైలెంట్ చేయాలి కాబట్టి సైలెంట్ వీడియో తీసినాను. చూడండి ఫ్రెండ్స్.